దేశంలో త్వరలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు కాస్త ముందుగానే జరుగుతాయని ఊహాగానాలు భారత ఎన్నికల సంఘం ఖండించింది. దీంతో మార్చి రెండో వారంలోనే లోక్సభ, ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ అనేది ఉండనున్నట్లు పేర్కొనింది. రెండు వేల పంతొమ్మిదిలో లాగానే మార్చి రెండో వారంలో ఎన్నికల షెడ్యూల్ను వెల్లడించే అవకాశాలు కమిషనర్ వర్గాలు సన్నాహం చేస్తున్నట్టు తెలిసింది. ఇక రెండు వేల పంతొమ్మిది మార్చి పదిన ఎన్నికల షెడ్యూల్ను ఈసీఈ ప్రకటించింది. ఈసారి షెడ్యూల్ ముందుగానే నోటిఫికేషన్ విడుదలవుతుందని ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో ఎన్నికల సంఘం ఈ రూమర్లను తిప్పికొట్టింది. ఫిబ్రవరి ఇరవై తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ వెలువడుతుందని ఊహాగానాలు జోరందుకున్న సంగతి తెలిసిందే. అయితే ముందస్తు ఎన్నికల షెడ్యూల్ ఊహాగానాలను ఎన్నికల కమిషన్ వర్గాలు కొట్టిపారేశాయి. గతంలో లాగానే ఈసారి కూడా మార్చి రెండో వారంలోనే ఎన్నికల షెడ్యూల్ వెలువడుతుందని ఎన్నికల కమిషన్ వర్గాలు తెలిపాయి. అయితే ఎన్నికల కోసం ఇప్పటి వరకు కేవలం ఏపీలోనే కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు పర్యటన సాగింది. ఫిబ్రవరి పదిహేను నుంచి పదిహేడు వరకు ఒడిశాలో ఎన్నికల సంఘం పర్యటన జరగనుంది. ఆ తర్వాత బీహార్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్లలో పర్యటన ఉండనుంది. ఫిబ్రవరి పదిహేను నుంచి ప్రారంభమై మార్చి మొదటి వారం వరకు కేంద్ర ఎన్నికల సంఘం పర్యటన ఉంటుందని తెలుస్తోంది.